ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవి నమః. మనము ఈరోజు సౌందర్యలహరిలోని పదిహేనవ పద్యము పదహారు పదిహేడు వరకు చదువుకుందాము. మొట్టమొదటగా ఈ పద్యమును వినండి. పదిహేనవ పద్యము. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం రత్రాసత్రాణా స్ఫటికఘటికా పుస్తకకరాం సకున్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్ష మధురి మధురేణా పణియతః. దీనికి తెలుగు పద్యం ఏంటో చూద్దాం. శరదిందు కౌముది స్వచ్ఛ శరీరంబు చంద్రకళాభాసి జాటకోటీరంబు స్ఫటిక పుస్తక పరాభయ కరాలంబంబు ఒకసారి నతి చేసియుండిన నిన్ను ద్రాక్ష మధుక్షీరధార మధురిమల వాగ్వైఖరి వైభవం పొందుకెట్లు అని ఈ విధంగా మనకి ఏం చెప్తున్నారంటే, శరత్ సమయంలోని అనగా శరత్కాలం నందు వెన్నెలలా శుద్ధమై చంద్రుడితో కూడిన జటామండలంతో నిండిన శిరము కలిగి వర అభయముద్రలు స్ఫటికమణి గ్రంథాలు హస్తాలయందు దాల్చిన నిన్ను ప్రణమిల్లనిచో మధువు క్షీర సముద్రాలలా మధురమైన మాటలు సజ్జనులకు ఎట్లా సంభవించును అని ఇక్కడ మనము మనకు వివరముగా చెబుతున్నారు. ఇక పదహారవ పద్యం ఏంటో చూద్దాము. కవీంద్రాణాం చేతకమలవన బాలా తపరుచిం భజంతే ఏ సంతః కచిదిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యా తరుణతర శృంగారలహరీ గభీర్వాగ్భిర్వాగ్భిర్విదదతి సతాం రంజనమమీ. అనగా హే భగవతి, కవీశ్వరుల చేతస్సులను పద్మవనములకు బాలసూర్యప్రభలైన అరుణాదేవివైన నిన్ను ఏ కొందరు సత్పురుషులు భజించుచున్నారో వారు పుంభావమాపన్నమైన సరస్వతి వలె శృంగారరస ప్రధానములైన శ్లాఘనీయ కలిత వాగ్విలాసములతో సభారంజనము చేయుచున్నారు. అనగా ఇక్కడ తెలుగు పద్యం నందు ఏమని చెప్తున్నారంటే, కవిచంద్రులకు మనఃకమలవా మనఃకమల బాలాతప ప్రభ వంటి అరుణిమవైన నిన్ను సత్పురుషులెవరు భావించి అరుణాభగ అరుణాభగవతిని సేవింపగలరో వారు పుంభావ రూపమున్ పొందిన కమలజుప్రియురాలివలె గంభీర తరళ వాగ్విలాసముల సభారంజనంబును కావించువారు వాగ్దేవి తల్లి అని చెప్పి ఇక్కడ అరుణవర్ణ ధ్యాన మహిమ వలననే శృంగార రస ప్రధానమైన వాగ్విలాసము వర్ణించుచున్నారు అని మనకి తెలుస్తోంది ఇక్కడ. ఇప్పుడు మనము పదిహేడవ పద్యం చదువుకుందాము. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహజనని సంచింతయతి యః సకర్త కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురైః. ఇక్కడ తెలుగు పద్యంలో ఏం చెప్తున్నారంటే, చంద్రకాంత శిలల సాదృశ్య ధావళ్య సితమూర్తులైన వశిన్యాదిగణముచే సేవింపబడుచున్న శ్రీదేవి వగు నిన్ను భజించువాడు పుంభావ సరస్వతి మూర్తి మహాకావ్యముల కర్తయై వెలుగు అని చెప్తున్నారు. అనగా ఈ పద్యం యొక్క తాత్పర్యము, ఓ తల్లి, చంద్రకాంతమణి శిలల కాంతులతో వెలయుచు శ్రీచక్రమునందు సర్వరోగహర చక్రస్వామినులైన వశిని, కామేశ్వరి మొదలగు వశిన్యాది అష్టశక్తులతోనూ ద్వాదశ యోగినుల చేతను గంధాకర్షణి మొదలగు వారి చేత్తోనూ కూడిన నిన్ను ఎవ్వడు చక్కగా ధ్యానించుచున్నాడో అతడు మహాత్ములైన కాళిదాసాది మహాకవుల రీతుల వలె స్వాదువులైన సరస్వతీముఖ కమలమునందలి పరిమాళామోదములైన వచస్సులతో కావ్యములను రచింప సమర్థులగుచున్నారు కదా. ఓ తల్లి, అంతా నీ యొక్క మహిమయే కదా అని చెప్పి మనము తెలుసుకోవాలి. ఈ విధముగా ఈరోజు మనము పదిహేడవ పద్యం వరకు చదువుకున్నాము. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. రేపు మనము పద్దెనిమిదవ పద్యంను నేర్చుకుందాము. ఓం శాంతి శాంతి శాంతి.